కానీ నా విషయంలో అంత వల్గర్గా మాట్లాడుతుంటే అదే ప్రశాంతి పెంచి పోషిస్తున్న ఆర్పి, అదే వేమిరెడ్డి గారు పెంచి పోషిస్తున్న ఆర్పి అన్ని రకాలుగా మాట్లాడుతుంటే ఎందుకు పోలీసులు కేసు పెట్టట్లేదు? కోర్టులో ఎందుకు సుమోటోగా తీసుకొని అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పట్లేదని నేను అడుగుతున్నాను. ఈరోజు నా నియోజకవర్గంలో భానుప్రకాష్ అనేవాడు తండ్రి పేరు చెప్పుకొని రాజకీయాల్లోకి వచ్చాడు. మేము కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు. అలాంటి వాడితో కూడా లోకేష్ గారు నన్ను ఈరోజు మాట్లాడిస్తున్నారు. మరి దీని గురించి ఎందుకు ఏ ఛానల్లో కూడా ప్యానల్ డిస్కషన్ చేయట్లేదు? మేధావులు, విశ్లేషకులు ఎందుకు కూర్చోవట్లేదు? అంటే మీ పార్టీలో ఉంటే వాళ్ళు మంచోళ్ళు, పక్క పార్టీలో ఉంటే వాళ్ళు చెడ్డోళ్ళు. ఇదే ప్రశాంతి వైసీపీ నుంచే కదా వచ్చింది. మరి ఆవిడ కోసం అంత ఆరాటపడిన వాళ్ళు ఈరోజు హారిక గారికి ఒకటి జరిగినా నాకు ఒకటి జరిగినా ఎందుకు పట్టించుకోవట్లేదు? మేము మహిళలు కాదా? మాకు మనోభావాలు లేదా? మా ఫ్యామిలీలు బాధపడవా? కాబట్టి ఈరోజు అధికారం ఉంది కదా అని ఎగిరెగిరి పడితే రాబోయే కాలంలో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎగిరెగిరి పడిన వాళ్ళని ఎగరేసి తంతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
రీసెంట్గా నేను ఒకటి చూశాను, ఎవరు RK Roja గురించి కొన్ని అనుచిత వ్యాఖ్యలు వచ్చాయని ఆవిడ ఏడ్చిన తర్వాత ఈవిడికి సపోర్ట్ చేస్తూ ఇది తప్పు అని చెబుతూ రమ్యకృష్ణ గారు, ఖుష్బూ గారు, మీనా గారు, సంగీత గారు ఎవరో కొంతమంది మాట్లాడారు అని చెప్పి సాక్షిలో వేశారు.
హ్మ్.
అది ఎప్పుడుది? అది
అంతకుముందు ఎప్పుడోదది.
ఎప్పుడుదో కదా అది అప్పుడు మాట్లాడారు, అది సాక్షిలో వచ్చింది, మిగతా న్యూస్ ఛానల్స్లో పేపర్లో కూడా వచ్చింది కదా.
అవును.
మొన్న ఎప్పుడు మాట్లాడారు, ఎక్కడ మాట్లాడారు?
హ్మ్. అల్ అసలు మాట్లాడలేదు ఎవరును.
ఇప్పుడు వాళ్ళు మాట్లాడుంటే ఒక ఎక్స్లోనో లేదా ఒక ట్విట్టర్లోనో ఒక ఫేస్బుక్లోనో ఒక యూట్యూబ్లోనో ఒక పోస్ట్ వస్తుంది, ఒక వీడియో షేర్ అవుతుంది, అది వైరల్ అవుతుంది. అవునా అవుతుందా లేదా?
బ్రహ్మాండంగా అవుతది.
అవుతుంది కదా. అప్పటి డ్రెస్ ఇప్పుడు డ్రెస్ కూడా ఒకటి అవ్వదు కదా. డ్రెస్ మార్చుకుని వాళ్ళు మాట్లాడు, ఓకే, ఆవిడ మీద ప్రేమ ఉండి వాళ్ళు మాట్లాడడంలో తప్పులేదు నేను అనుకుంటే, అది వాళ్ళ పర్సనల్. ఒకవేళ మాట్లాడుంటే వీళ్ళు పేపర్ మీద జస్ట్ ఆర్టికల్ వేశారు, పేపర్ వేశారు, ఏదో పోస్ట్ పెట్టారు, కానీ వాళ్ళు ఈవిని వెనకేసుకొని వచ్చారు అన్నటువంటి వాళ్ళ స్వతహాగా ఉన్న సోషల్ మీడియాలో ఎందుకు రాలేదు అంటే ఇంత బోగస్ ఛానల్, ఇంత దొంగ ఛానల్ జనాలు చూస్తూ ఉంటారు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రమ్యకృష్ణ గారు లాంటి ఒక స్టారు ఆర్టిస్టు, ఒక స్టారు హీరోయిన్, న్యాచురల్గా చేసే ఒక హీరోయిన్ మాట్లాడిందంటే జనాలు ఎత్తుక్కోరా?
హ్మ్.
జనాలు ఎత్తుక్కుంటారు కదా. రమ్యకృష్ణ గారు ట్విట్టర్ ఉంటుంది, ఆవిడ లేకపోతే ఒక అఫీషియల్గా ఆవిడ సైన్స్ ఏదైనా ఇవన్నీ తెలుసు కదా జనాలకి. మీరేమో ఇక్కడ పేపర్లో కానీ టీవీలో కానీ ఇదేశారు, అక్కడ చూస్తే ఏమీ లేవు. అంటే ఇంత నీచమైన పేపరు ఇలాంటి ఛానల్స్ని సోషల్ మీడియాలో నడిపిస్తుంటే సాక్షి ద్వారా ఏ ఈశ్వరు వచ్చినా ఎవరు వచ్చినా ఎవరు కాపాడతారు?
హ్మ్.
రోజా పట్టుకొని మేడం ఈ రాక్షస మోకలు ఇలా మాట్లాడుతున్నారు, వీళ్ళ శిక్ష అనుభవిస్తారా అంటున్నాడు. శిక్ష అనుభవిస్తున్న వ్యక్తే నీ ముందుంది, శిక్ష అనుభవిస్తున్నటువంటి వ్యక్తే నీ ముందుంది, శిక్ష అనుభవిస్తున్న ఛానల్ కూడా ఇతనున్నాడు ఆ ఛానల్లో.
హ్మ్.
మనస్సాక్షి కావాలి, జగన్మోహన్ రెడ్డి సాక్షి కాదు. ఇంకొకటి సార్, సాక్షి ఆధారాలు కాదు.
న్యాయస్థానానికి కావాలి సాక్ష్యాధారాలు
సాక్ష్య సాక్షి ఆధారాలు కాదు,
కాదు, సాక్ష్యాధారాలు కావాలి అంతే.
సాక్ష్యాధారాలు.
మనం కూడా రెండు వేల పంతొమ్మిదిలోనో లేకపోతే రెండు వేల ఇరవై నాలుగులో అక్కడ డిజాస్టర్ అయిపోతుంది, పార్టీ ఓడిపోతున్నా కూడా పదకొండో తారీఖు అన్న అన్న గెలవబోతున్నాడు. అన్ని ఛానల్స్లో ఎన్ని ఓట్లతో ముందడుగులో ఉంది అని అన్ని ఛానల్స్ చేస్తుంటే ఈ నూట డెబ్బై ఐదుకి నూట పదిలో ఉన్నట్టు వీళ్ళు వేయడం. ఎన్ని రోజులు జనాలు చూస్తారు?
ఓకే, ఎన్ని గంటలు?
తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, దిగజారడు అనుకున్న ప్రతిసారి మరీ దిగజారిపోవడం. మనం ఊబిలో పడిపోయిన తర్వాత మీకు తెలుసో తెలుసు, ఊబిలో పడితే ఒక్క రొంత కూడా మనం జర్క్ ఇవ్వకూడదు, ఇచ్చే కొద్దీ మరీ దిగిపోతాం. అలా ఉంటే అలా ఉంటాం. ఊబి ఊబికున్నటువంటి లక్షణం అది.
టెక్నిక్ తెలియాలి.
టెక్నిక్ తెలియాలి. తెలియాలంటే ఏదో ఒకదాన్ని ఆసరాగా పట్టుకోవాలి. కింద కాళ్ళతో ఇలా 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 అంటూ స్లోగా రావాలి. ఊబి కిందంత మట్టే ఉంటుంది, కొన్ని వందల అడుగుల్లో ఉంటుంది ఊబి. నువ్వు ఎంత ఎంత చేసినా అది మరింత ప్రెజర్ అయితే సప్పని దిగుతావు. వీళ్ళ పరిస్థితి కూడా అదే. దిగజారనుకున్న ప్రతిసారి దిగజారడం, తప్పు చేయరు అనుకున్న ప్రతిసారి తప్పు చేయడం, ఇలాంటి ఈశ్వర్ లాంటి వాళ్ళని కొంతమందిని ప్రోత్సహించడం, ఈ ఊబి మీద మళ్ళీ ప్రెసర్ పడడం, మళ్ళీ దిగడం, ప్రెసర్ పడడం, మళ్ళీ దిగడం.
ఆ ఈశ్వరుని పైకి లేస్తున్నాను అనుకున్నాను, కాక ఇంకా దిగుతుంది.
ఈశ్వర్ ఎవరండి పైకి లేపడానికి? ఈశ్వర్ ఎవరు పైకి లేపడానికి? జగన్మోహన్ రెడ్డి పైకి లేపుకోలేకపోతున్నాడు. గత ప్రభుత్వంలో పనిచేసి క్యాబినెట్లో పనిచేసిన వాళ్ళు, ఎంపీలుగా పనిచేసిన వాళ్ళు వాళ్లే చింతాకంత లేపలేకపోతున్నారు పైకి. గడ్డపారలే గాలికి వెళ్తుంటే గడ్డిపోసు వచ్చి అడిగిందంట నా పరిస్థితి ఏందని. గడ్డిపోసలతో నాకేంటి పని? గడ్డపారలే గాలికి పోతున్నాయాడా, గడ్డిపోస ఏంటి? దాని లక్షణం ఎంత, దాని లక్ష్యం ఎంత? ఈశ్వర కాదు, ఎవరు డిబేట్లు పెట్టుకున్నా ఎవరు వచ్చి మాట్లాడినా ప్రజలు మీరు కళ్ళు మూసుకుంటే కళ్ళు తెరిస్తే గెలుస్తారని అపోహలు మీరుంటే కళ్ళు తెరిచి చూస్తున్నారు వాళ్ళు. కాబట్టి రానున్న రోజుల్లో పార్టీ ఉండకపోవచ్చు, రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి బయటకు రాకపోవచ్చు. ఒకవేళ జీరో పాయింట్ వన్ పర్సెంట్ పోటీ చేసినా ఈ మాత్రం ఓట్లు కూడా రావు జనాలకి. ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, రాసుకోండి.
పులివెందుల కూడా మారిపోద్ది కాన్స్టిట్యున్సీ, అది ఒక రిజర్వ్కి వెళ్ళిపోద్ది అని చెప్తున్నారు కొంతమంది. రానున్న కాలంలో మారుస్తారట.
అదే అర్థమైంది అర్థమైంది. అంటే ఇప్పుడు జనరల్ నెట్ ఉంది, సో ఉండకపోవచ్చు. అది కొన్ని దానికి ఒక రాజ్యాంగబద్ధంగా కావచ్చు, దానికి ఒక ఎలక్షన్ కమిషన్ ఈసీ ఉంటుంది. సో వాళ్ళు ఏదైనా చేస్తారో అది అది ఇంకా మనమేం చేయలేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డికి దానికి సంబంధం లే.
అవును, ప్రదీప్ చింత అని ఒకడు, పంచి ప్రభాకర్ ఒకడు, ఆంధ్ర పాడ్కాస్ట్ అని ఒకడు వచ్చాడు.
అవును అవును అవును.
చెప్తాడు జగన్మోహన్ రెడ్డి మీరు ఫోటో తీయించుకోలేదు, చంద్రబాబు నాయుడు అని ఇలాగ అలాగా ఏదో ఒకటి చెప్తుంటారు అన్నమాట వీళ్ళు ముగ్గురు.
ఏంటి ఏ ఫోటో తీసుకోలేదు?
అంటే ఆ నాడు నేడు ప్రోగ్రాంలో అసలు ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా ప్రచారం చేసుకోలేదంట ఆయన.
ఎందుకు ప్రచారం చేసుకోలేదు?
వాళ్ళు బ్యాగుల మీద ఫోటోలు వేసుకోలేదు.
ఇప్పుడు ప్రచారం ప్రచారం లేదని వీళ్ళు విచారం ఎందుకు వ్యక్తం చేస్తున్నారు? ఇప్పుడు ఆ పిల్ల పిల్లల స్కూల్ బ్యాగులు, పిల్లల స్కూల్ బ్యాగుల మీద సర్వేపల్లి రాధాకృష్ణ గారి బొమ్మ, సర్వేపల్లి రాధాకృష్ణ గారి బొమ్మ, లేకపోతే భగత్ సింగ్ గారి బొమ్మ, లేదంటే గాంధీ గారి బొమ్మ, పొట్టి శ్రీరాములు గారి బొమ్మ, ఇలాంటి మహనీయులు.
దేశ చరిత్రను మార్చిన వాళ్ళు, దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడి తృణప్రాయంగా ప్రాణాలు వదిలిన వాళ్ళు, వీళ్ళ బొమ్మలు వేయాలి, లేదంటే వదిలేయాలి, అంతేనా?
ఉమ్. అవును.
వీళ్ళ బొమ్మలు కదా వేయాలి, లేకపోతే డొక్కా సీతమ్మ గారు ఇలాంటివి కదా వేయాలి. జగన్మోహన్ రెడ్డికి స్కూల్ బ్యాగులకి ఏం సంబంధం? జగన్మోహన్ రెడ్డికి చిన్న పిల్లలు ఆ వయసులో వాళ్ళ ఆలోచన పరిజ్ఞానాన్ని తప్పు పెట్టడమే కదా.
ఉమ్.
స్కూల్ ఆయన స్కూల్ బ్యాగులు ఏమన్నా ఆయన ఏమన్నా వెళ్ళాడా? ఇప్పుడు టీవీ ఒకరు కనిపెట్టారు, హెలికాప్టర్ ఒకరు కనిపెట్టారు, కరెంట్ ఒకరు కనిపెట్టారు, విద్యుత్ బల్బు ఒకరు కనిపెట్టారు. స్కూల్ బ్యాగ్ ఏమన్నా ఆయన కనిపెట్టాడా? స్కూల్ పిల్లల చదువు ఏమన్నా ఆయన కనిపెట్టాడా?
చిక్కీల మీద కూడా బొమ్మ ఉండి
అదే నేను అంటున్నాను. ఈ ఇప్పుడు గాడ్ ఉంది, క్రికెట్ గాడ్ ఆయన కనిపెట్టాడా? టీవీ కనిపెట్టిన వాళ్ళ బొమ్మే టీవీలో కనపట్టలేదు ఈరోజు. హెలికాప్టర్ కనిపెట్టిన వాళ్ళ బొమ్మే హెలికాప్టర్లో కనపడడం లేదు ఈరోజు. ఆ హెలికాప్టర్ ఎవరైతే కొనుక్కొని నడుపుతున్నారో ఆ సంస్థ యొక్క యజమాని ఫోటో ఉంటుంది అంతే.
ఉమ్.
వీళ్ళే త్యాగం చేసి వదిలేసిన ఫోటోలో లేకపోతే స్కూల్ బ్యాగ్ ఈయన కనిపెట్టాడా? గాడ్ ఈయన కనిపెట్టాడా? లేకపోతే బ్యాట్ ఈయన కనిపెట్టాడా? స్కూల్ పిల్లలకి చదువులు ఈయన కనిపెట్టాడా? సబ్జెక్టులు ఏమైనా కనిపెట్టాడా? ఏం కనిపెట్టాడు ఇతను? అక్రమాలు అన్యాయాలు తప్ప ఏం కనిపెట్టాడు? ఎంత పాపం అది. ఆ వయసులో ఆ స్కూల్ పిల్లల ఆలోచన పరిజ్ఞానాన్ని తప్పుదోవ పట్టించడం తప్ప, వాళ్ళ ఆలోచనని అధ స్థితిలోకి పంపించడం తప్ప నీ ఫోటో ఎందుకు పెట్టాలి?
ఉమ్.
తిరుమలలో చూస్తేనేమో అక్కడ పనిచేసేటువంటి కొన్ని సంవత్సరాల నుంచి పనిచేసేటువంటి అక్కడ ఎవరైతే జాబ్ హోల్డర్స్ ఉంటారో వాళ్ళకి కొన్ని పట్టాలు భూములో పట్టాలు ఇస్తే దాని మీద కూడా ఫోటో వేసుకున్నటువంటి చరిత్ర ఇతంది. దీంతో పాటు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, పేద ప్రజలు వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ తాతలు ముత్తాతలు వాళ్ళ కష్టపడి కొనుక్కున్నటువంటి పొలాలు స్థలాలు కొన్ని సంవత్సరాల పాటు మాది ఇది, మా తాత ఇచ్చాడు, మా అమ్మ ఇచ్చింది, లేకపోతే నా బిడ్డ చదువుకొని ఆ డబ్బుల్ని పొదుపు చేస్తే ఆడి పేరు మీద కొనుక్కున్న స్థలం అనే దాని మీద ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెడతావా?
అమ్మో అది ఉమ్.
ఏమన్నా ఇది నిజాం పాలన, లేకపోతే రాక్షస పాలన, లేకపోతే రజాకారుల పాలన, ఎటువంటి పాలన ఇదని? నేను బ్రిటిష్ వాళ్ళ పాలన ఇది. నీ ఫోటో పెట్టుకున్న తొత్తర నీకు ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళ కష్టం, వాళ్ళ కష్టార్జితం. కొన్ని రోజులు పోతే నేను చెప్పాను, అల్లా ఉండడు, జీసస్ ఉండడు, వెంకటేశ్వర ఉండడు, అన్న ఒక్కడే ఉంటాడు ఇట్లా అని చెప్పాను నేను. ఎలక్షన్ చాలా వైరల్ అయింది అది. అది చాలా ప్రభావితం కూడా చేసింది. ఎందుకంటే అతనికి ఆ దురద ఉంటుంది, ఆ ఆ గొల ఉంటుంది అతనికి. ఏంది ఫోటోలు
ఈ ఆంధ్ర పాడ్కాస్టర్ ఏమో అసలు ఏం ప్రచారం చేసుకోలేదు అంటాడు ఆడు.
ప్రచారం ఎందుకు చేసుకోలేదు అంటున్నా. ఇప్పుడు గాడ్ల మీద చూసినా, బ్యాట్ల మీద చూసినా, స్కూల్ పిల్లల బ్యాగుల మీద చూసినా, వాళ్ళ పుస్తకాల మీద పుస్తకాల మీద దేశభక్తుల గురించి, దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన వాళ్ళ గురించి, స్వచ్ఛందంగా పనిచేసి ప్రజల కోసం కృషి చేసిన వాళ్ళకి, ఉద్యమాలు చేసిన వాళ్ళ గురించి ఉంటాయి.
ఉమ్.
నీ గురించి ఎందుకు ఉంటుంది? నీ గురించి ఎందుకు ఉండాలి? ఒక పేజీ ఉండేది అతని గురించి. వీళ్ళు వీళ్ళందరూ అదేనండి. జగన్మోహన్ రెడ్డి కష్టకాలంలో ఉన్నాడు, మనం మాట్లాడితే అరే వాడు ఆ రోజుల్లో కూడా కష్టపడ్డాడని పదవులు ఇస్తాడు అని అనుకుంటున్నారు అంతే.
ప్రదీప్ చింతాను
ఎవరైనా ప్రదీప్ చింత కాదు, ప్రదీప్ నిజంగా చింతలోనే పడతాడు.
ఆ.
ఎవరైనా అంతే, మీరు ఎవరిని వెనకేసుకొని వచ్చుకున్నా తప్పు చేస్తే తప్పేస్తారు ఎక్కడైనా.
చూసారు, పంచి ప్రభాకర్ ఒకడు ఉంటాడు.
ఎవరైనా పంచప్రభాకర్ అయినా, శ్రీరెడ్డి అయినా, బోరుగడ్డ అనిల్ అయినా, వర్ల రవీందర్ రెడ్డి అయినా, వల్లభనేని వంశీ అయినా, నెక్స్ట్ పోయే కొడాలి నాని అయినా, RK Roja అయినా, వీళ్ళు చేసిన పాపాలే వీళ్ళ లోపాలు అయ్యాయి.
ఉమ్.
వీళ్ళు ఖచ్చితంగా లోపలికి వెళ్తారు. వీళ్ళు ఏదో అన్న చేసేస్తున్నాడు, అన్న వెనకేసుకుని వద్దాం అనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదని వాళ్ళకి తెలుసు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన అద్భుతం ఒకటి చూసారు, నూట యాభై ఒకటి. ఆ అద్భుతం నెక్స్ట్ జరుగుతుంది, అవకాశమే లేదు అని నేను చెప్తున్నాను అంతే.
ఓ.
మాట్లాడతారు, అది వాళ్ళ ఇష్టం. వాళ్ళు మాట్లాడుకుంటే మాట్లాడుకోనండి, అది పొరపాటు మాట్లాడితే, బూతులు మాట్లాడితే వాళ్ళు శిక్ష అనుభవిస్తారు, శిక్షకు అర్హులే వాళ్ళు.